Welcome to my channel. మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారండి, ఈస్టర్ హాలిడేస్. మేము North Cyprus వెళ్ళాము. నార్త్ సైప్రస్లో చాలా ఉన్నాయండి. ఇక్కడ ఈరోజు మాత్రం KYRENIA CASTLE చూద్దామండి. ఆ క్యాసెల్ చుట్టూరు సముద్రం అండి. ఇది చూడండి ఎంత అందంగా ఉంది. ఇదంతా క్యాసెల్ చూడండి, ఇదంతా క్యాసెల్. ఇవి టికెట్స్ అండి ఎంట్రన్స్కి. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము. ఇది చూడండి, కింద పార్కింగ్ కూడా ఉంటుంది. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు ఇక్కడ ఎంట్రన్స్ అవుతామండి. చూడండి, ఇంకొంచెం లోపలికి వెళ్దాం, ఇదంతా చూద్దాం. చూడండి, ఇది మొత్తం క్యాసలేనండి. ఇట్లా సందులు సందులుగా, ఇట్లా సన్న సన్న రూట్లుగా ఇలా ఉంటుంది. అక్కడ హోల్లోంచి చూస్తే సముద్రం కనిపిస్తుందండి. చూడండి, ఇదంతా క్యాసలేను. మా పిల్లలు మాకంటే ముందు వెళ్ళిపోతున్నారు. చూడండి, పాత వస్తువులు, పురాతన వస్తువులన్నీ ఇక్కడ. చూసారు, ఇది సమాధి అండి. చూడండి, ఇదంతా పైన, ఆ పైన చూడండి వ్యూ. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది అంతా కిందండి. మనం ఆ పైనుంచి ఆ క్యాసెల్ లోపల ఉన్న వ్యూ ఇది. క్యాసెల్ అవుట్ సైడ్ వ్యూ వచ్చి ఇది చూడండి. చుట్టూరు కొండలు ఎలా ఉందో, చుట్టూరు కొండలు ప్లస్ సముద్రము, పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఇల్లులు ఎలా ఉన్నాయో చూడండి. చూడండి సముద్రం ఎంత అందంగా ఉందో. అక్కడైతే సముద్రము ఆకాశం రెండు కలిసినట్లు ఎంత బాగుందంటే అంత బాగుండిందండి. ఇది లోపల అండి, క్యాసెల్ లోపల.
చాలా పెద్ద క్యాసిల్ అండి. చూసారా, అప్పుడు పాతకాలంలో గుండ్లు, ఇనప గుండ్లు ఉన్నాయి, ప్లస్ రాళ్ళ గుండ్లు ఉన్నాయి. ఇవి మనకు పిరంగులు ఉన్నాయి కదా, వాటిలో యూస్ చేసేవి. ఇది లోపల సైడ్ అండి. చూడండి, ఒక పడవ ఇక్కడ చిక్కిందండి. ఆ పడవలో ఉన్న సామాన్లు, వాటి హిస్టరీ అంతా ఇలా పెట్టున్నారు చూడండి. మానవులు ఎలా పుట్టారు అదంతా కూడా ఇలా వాళ్ళు ఇలా పెట్టున్నారండి. ఇక్కడైతే పాత పాత ఆ షిప్పులో దొరికినవన్నీ ఇలా పెట్టారు. ప్లస్ పుర్రెలు కూడా ఉన్నాయి, కానీ పుర్రెలు వాళ్ళ ఎముకలు అవి కూడా పెట్టున్నారండి. చూడండి, ఇవంతా చెడిపోకుండా ఎట్లా పెట్టున్నారంటే, అంత ఆ క్యాసెల్ లోపల ఉంది కదా, ఎంత ఏసీ ఉందంటే అంత కూల్గా ఉందండి. చెడిపోకుండా అవంతా అంత బాగా పెట్టున్నారు. నచ్చ నేను మనిషి అనుకున్నాను, తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే మనిషి కాదండి. చూడండి, కొన్ని ప్రదేశాల్లో లైటింగ్స్ లేవండి, అందుకని కొంచెం డార్క్నెస్గా కనిపిస్తుంది. చూడండి ఇదంతా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching.